J6 News Telangana.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని ఫస్ట్ వార్డు ప్రచారంలో భాగంగా మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వెలిచాల రాజేందర్రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి మేము ప్రచారం చేయడం జరిగింది. మనం ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ గారిని ఎలాగైతే భారీ మెజార్టీతో హుస్నాబాద్ పట్టణంలో గెలిపించుకున్నామో, మరి మన కాంగ్రెస్ యొక్క 6 గ్యారంటీలు మరి గవర్నమెంట్ పెట్టినప్పుడు మరి ఉచిత మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం కానీ, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, మరియు మరి రైతులకు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. అలానే ప్రతి ఒక్క మహిళకు 2500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలానే గ్యాస్ 500కే మనం ఇవ్వడం జరుగుతుంది. మరి యొక్క సంక్షేమ పథకాలన్నీ మేము ప్రచారంలో భాగంగా చెప్పుకుంటూ మేము వస్తున్నాం. మరి మన యొక్క పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు మేము ప్రచారం చెప్తున్నాము. మరి భారీ మెజారిటీతో పొన్నం ప్రభాకర్ లాగా వెలిచాల రాజేందర్రావు కూడా గెలుస్తారు. కానీ మన వెలిచాల రాజేందర్రావు గారిని ఇక్కడ భారీ మెజారిటీతో గెలిపించుకొని మనం మన కేంద్రంలో మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం మన యొక్క ధ్యేయం. మన యొక్క పార్టీ ఆర్గనైజేషన్ కృషి చేస్తుంది. మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. మరి ఆ యొక్క ఢిల్లీలో మన యొక్క గవర్నమెంట్ ఉంటుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. మన కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తాం. జై కాంగ్రెస్.